శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్యా సముద్యత. మంగళకరమైన శుభప్రదమైన తల్లి లలితామాత, శుభకరమైన గొప్పదైన రాణి. ఆ తల్లి శోభతో కూడిన శ్రేష్టమైన ఆసనాన్ని అధిష్ఠించింది. చైతన్యమనుడి అగ్నికుండం నుండి దేవతల కార్యం కొరకు ఉద్భవించింది లలితామాత. ఉద్యత్పాను సహస్రాభా చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాశాఢ్య క్రోధాకారం కుశోజ్వల. ఉదయించుచున్న 1000 సూర్యుల యొక్క కాంతులతో సమానమైన కాంతి కలది. నాలుగు చేతులతో అనురాగ స్వరూపంగా గల పాశంతో విరాజిల్లుతుంది. క్రోధమును స్వరూపంగా కలిగిన అంకుశంతో ప్రకాశిస్తుంది.
మనోరూపేషు కోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర మజ్జత్ బ్రహ్మాండ మండల.
దేవి విశ్వం మొత్తాన్ని ఎర్రటి కాంతితో ముంచెత్తుతుంది. ఆమె రూపం సుమనోహరమైనది. మనస్సును సూచించే చెరుకు విల్లును చేతిలో పట్టుకొని ఉంది. అలాగే 5 సూక్ష్మ భూతాలను బాణాలుగా ధరించి ఉంది లలితామాత.
చంపకాశోక పున్నాగ సౌగంధికల సత్కచ కురువింద మణిశ్రేణి కనత్కోటిరమండిత.
దేవి రూపం సుందరము, అత్యద్భుతం. ఆ తల్లి తన జడకు చంపక, అశోక, పున్నాగ, సౌగంధిక ఇలాంటి రకరకాల సువాసన గల పూలని అలంకరించుకుంది. దేవి ధరించిన కిరీటం వెలకట్టలేని వజ్రాలతో, కనకంతో, ఎర్రని కెంపులతో, మణులతో ప్రకాశవంతంగా మెరుస్తూ ఉంది.
అష్టమీ చంద్ర విభ్రాజ దళిక స్థల శోభిత ముఖచంద్ర కళంకాభ మృగనాభి విశేషక.
శ్రీదేవి ముఖం అష్టమి నాటి చంద్రుని వలె మరింత ప్రకాశంగా మెరుస్తూ ఉంది. ఆ చంద్రబింబం వంటి ముఖంలో కస్తూరి తిలకాన్ని ధరించి మరింత అందంగా ఉంది. వదనస్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక వక్త్రలక్ష్మీ పరివాహ చలన్మీనాబలోచన. దేవి ముఖం వంపులను పోలి ఉండే కనుబొమ్మలను కలిగి ఉంది. శ్రీదేవి కనుబొమ్మలు ఆమె కళ్లకు మరింత అందాన్ని తెచ్చాయి. ఆ కళ్ళు చేపలను పోలి ఉండి వాటి కదలిక అతి సుందరంగా ఉంటుంది. నవచంపక పుష్పాభ నాసా దండా విరాజిత తారాకాంతి తిరస్కారి నాసాభరణ భాసురా.
దేవి చంద్రబింబం వంటి ముఖంలో అప్పుడే వికసించిన సంపెంగ పువ్వులా ఆమె ముక్కు ప్రకాశిస్తూ ఉంది. ఆకాశంలో చుక్కల కాంతిని మించుతూ ఆమె ముక్కు పుడక మరింత అందంగా ప్రకాశిస్తుంది.
కదంబ మంజరీ క్లుప్త కర్ణపూరా మనోహర తాటంక యుగళీభూత తపనోడుప మండల.
దేవి సూర్యచంద్రుల్నే చెవులకు ఆభరణాలుగా ధరించగలది. ఆమె తన చెవులకి కదంబ పూలని ఆభరణాలుగా అలంకరించుకుంది. ఆ ఆభరణం చూడటానికి మరింత అందంగా మనోహరంగా ఉంది. పద్మరాగ శిలాదర్శ పరిభావి కపోలభూ నవవిద్రుమ బింబశ్రీ న్యక్కారీ రదనచ్చద. దేవి మరింత సుందరంగా చాలా అందంగా ఉంది. ఆమె చెక్కిళ్ళు చక్కగా ప్రకాశిస్తూ ఉన్నాయి. అనేక రకాల మణులతో అలంకరించిన అద్దం కన్నా కూడా ఆమె చెక్కిళ్ళు ప్రకాశవంతంగా ఉన్నాయి. ఆ చెక్కిళ్ళు దేవికి అందాన్ని మరింత ఎక్కువ పెంచాయి. శ్రీదేవి యొక్క పెదవులు దొండపండు వలె ఉండి పగడపు కాంతిని మించిపోయేలా ప్రకాశిస్తూ ఉన్నాయి. శుద్ధ విద్యాంకురాకార ద్విజపంక్తి ద్వయోజ్వల కర్పూర వీటికా మోద సమాకర్ష దిగంతరా. శ్రీదేవి యొక్క దంతములు స్వచ్ఛమైన జ్ఞానమొగ్గలను పోలి ఉన్నాయి. అవి ప్రకాశవంతంగా చక్కని పలువరుసతో మెరుస్తూ ఉన్నాయి. దేవి కర్పూరం నిండిన తమలపాకు సువాసనను ఆస్వాదిస్తుంది. దానితో పాటుగా ప్రజలందరినీ అన్ని వైపుల నుంచి ఆకర్షిస్తుంది.